ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ఆ కాలమందు ఇజ్రాయేలులతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరిజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకము చేసుకొనుడి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ చూస్తే లోకమందు దేవుడు లేని వారునై ఉంటిరని అంటూ ఉన్నాడు. ఆనాటి దినాలలో ఏథెన్స్ నగరములో అన్యజనులకు ఎందరో దేవుళ్ళు ఉన్నారు. వారికి అనేకమైన దేవుళ్ళు ఉన్నట్లుగా పౌలు కనుగొన్నాడు. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము పదహారవ వచనములో పౌలు ఏథెన్సులో వారి కొరకు కనిపెట్టుకుని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉండుట చూసినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయినని సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనములో దేవతలు అనబడిన వారును ప్రభులుగా అనబడిన వారును అనేకులు ఉన్నారని సెలవిస్తూ ఉన్నాడు. అయితే ప్రకృతి ఆరాధికుడు ఎంత భక్తి ఉన్నా, ఎంత నీతిగా ఉన్నా అతడికి నిజమైన దేవుడు ఎవరో తెలియదు. అన్యజనుల ఆధ్యాత్మిక స్థితి దేవుని వలన కలగలేదు గాని వారి సొంత చిత్తానుసారమైన పాపము వలన కలిగినదని తెలుసుకోవడము మంచిది. అన్యజనులకు నిజ దేవుడని వారు తెలుసుకున్నా వారు బహిరంగముగా ఆయనను గౌరవించడము తిరస్కరించారు. మత సంబంధమైన చరిత్ర మానవుడు ఎన్నో దేవుళ్లతో ప్రారంభమై క్రమేణా ఒక నిజ దేవుణ్ణి గూర్చినటువంటి సత్యాన్ని తెలుసుకోవడమే. ఆదికాండము పన్నెండవ అధ్యాయము నుండి అనగా అబ్రహాము పిలుపు నుండి మనము గమనించినట్లయితే దేవుడు యూదులను అన్యజనుల నుండి వేరు చేసినట్లుగా చూడవచ్చు. అదే విధముగా అన్యజనులను కూడా రక్షించాలని దేవుని యొక్క ఉద్దేశ్యం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదుల నుండి కలుగుచున్నదని ప్రభు సెలవిచ్చాడు. దేవుడు అబ్రహాముతో మొదలుపెట్టి యూదులని పిలిచాడు. వారి ద్వారా తనని తానే ఒకే నిజదేవునిగా ప్రత్యక్షపరుచుకోవాలని అలాగూ చేశాడు.
యూదులతో తన వాక్కును కేంద్రీకరించాడు. రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు గమనిస్తే యూదుల ద్వారా లోకానికి రక్షకుడిని ఇచ్చాడు. ఇజ్రాయేలీయులు అన్యజనులు కూడా రక్షింపబడాలని వారిని కూడా వెలుగుగా ఉన్నాడు. గలతీ పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు గమనిస్తే, ఆ కాలమందైతే మీరు దేవుని ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి గాని ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవి బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైన మూల పాఠముల తట్టు తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా అని సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, ఇప్పుడు అన్ని జనులు క్రీస్తును అంగీకరించడం వలన దేవుని ఎరిగిన వారుగా, విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారై ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.